చూస్తామంటే
ఇక్కడున్నావా?
ఆ అక్క అక్క
దొండ చెట్టు బాగా పెద్దగుండేగా, పూలు పిందెలు పడేది, తీగ పెద్దగుండే కదా.
ఆ పెద్దగా ఉండే అక్క. అయితే రెండే తీగలు ఇట్లా పాకినాయి కానీ ఇక ఇగురు వస్తలేదని మొత్తానికే కట్ చేసేసిన. కట్ చేస్తే ఇట్లా మంచిగా ఇగురు వచ్చింది ఇప్పుడు.
ఉమ్. ఆ, మళ్ళీ పైకి ఎక్కించు,
దీనికి ఇట్లా పైకి ఎక్కియాలి, ఇట్లా కట్టి ఇట్లా ఎక్కిస్తే ఇట్లా దీనికి ఇట్లా పాకుతుందని.
బాగుంటది. ఇంకేమేం పెట్టినావు?
అక్కడ తోటకూర, నీకు తోటకూర అంటే ఇష్టం కదా, అక్కడ ఉన్నాయి తోటకూర ఫ్రిడ్జ్ దాంట్లో.
ఉమ్, బాగుంది. మిద్దె తోట పెంచుతున్నావు అన్నమాట.
ఉమ్.
బాగుంది.
బాగుంది కదా తోటకూర.
ఉమ్,
ఇట్లనే కట్ చేసేసి ఒక రెండు టమాటాలు వేసి పప్పులు వేసేస్తే కథం, బాగుంటుంది.
Healthy food.
ఇది మాత్రం మస్తు యూజ్ అవుతుంది ఈ ఫ్రిడ్జ్ డబ్బా. ఎన్నిసార్లు ఎన్ని చెట్లు పెడుతున్నా, తీస్తున్నా పెడుతున్నా తీస్తున్నా పెడుతున్నా.
బాగుంది.
ఇది దాదాపుగా తెచ్చి ఒక 3-4 సంవత్సరాలు అవుతుంది ఇది తీసుకొచ్చి.
బాగుంది.
ఇంతకు ముందు పెద్దది రేగి చెట్టు ఉండే ఇళ్ళనే మనకి, అంతకుముందు ఇంత ఇంత కాయలు వచ్చేది చూసినావా?
అవును, అవునవును, చూశాను
అది మొన్న సమ్మర్లో ఎండిపోయింది, నాకు హెల్త్ బాగాలేక పైకి రాలేదు కదా, ఎండిపోయింది చెట్టు.
చూశాను చూశాను, అప్పుడు చూశాను. బాగుంది.
అక్కడ ఇంకా అక్కడ చిక్కుళ్ళు ఉన్నాయి, అక్కడ మెంతి.
మెంతి తొందరగా వస్తుంది కదా, బాగుంటుంది.
అది తీసుకున్నాను అక్కడ అందులో బెండ, చిక్కుళ్ళు ఇంకా అవన్నీ ఉన్నాయి, అందులో పెట్టేసిన. అన్ని మొలకలు వచ్చినాయి మంచిగా.
తీగలు వారడానికి పాదులు వాతండి, బాగుంటాయి.
ఇటు ఇగో ఇటు వస్తుంది, ఇటు ఇక్కడ ఇక్కడ
పందిరికి ఎక్కిస్తారా? బాగుంటాయి.
ఇక్కడ కొంచెం ఇక్కడ తీగల్లాగా ఇట్లా కడితే
కోతులు లేవుగా. ఉమ్,
కోతులు వస్తాయి ఎప్పుడో ఒకసారి, కానీ ఇక పాపం వాటికి కూడా ఆకలి అవుతుంది కదా, తింటాయి అవి కూడా. అవి తినంగా మిగిలినవి మనం తింటాం.
ఓకే.